ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 30 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం. అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరములో నుంచెను. వ్యాఖ్యానాంశం సహాయమా లేక ఆటంకమా రెండవ భాగం. వ్యాఖ్యానాంశం సహాయమా లేక ఆటంకమా రెండవ భాగం. వ్యాఖ్యానం: సంఘములో కొందరు తమను తాము ప్రేమపూర్వకమైన వారిగా, దయగలవారిగా, క్రీస్తును పోలిన వారుగా కనపరుచుకుంటారు. వారు బల్ల చుట్టూ చేరివచ్చినప్పుడు గాని, పరిశుద్ధ లేఖన ధారల యొద్దకు గాని, ప్రార్థన కొరకు కృపాసింహాసనం చుట్టూ గాని చేరివచ్చినప్పుడు తమ సహోదరులను కలుసుకోవటానికి సంతోషిస్తారు. క్రీస్తు ప్రేమించిన సంఘమనే శరీరములోని ప్రతి ఒక్కరినీ వారు తమ హృదయాంతరాళాలలోని వాత్సల్యముతో హత్తుకుంటారు. అనుమానపు చీకటి ఛాయల వలన గాని, దుష్ట ఆలోచనల వలన గాని, తమ చుట్టూ ఉన్నవారి నిర్దయ తలంపుల వలన గాని వారి నేత్రాలు మసకబారవు, వారి ప్రేమ చల్లబడదు. వారు తమ సహోదరులను ప్రేమించి వారిని మెట్టల శిఖరము నుండి చూచిన వారుగా ఉంటారు. వారి గురించి సర్వశక్తుని దర్శనం పొందునట్లు దేవుని వలన వారు నేర్చుకున్నవారు. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 9వ వచనం, అలాగే 24వ అధ్యాయం 16వ వచనం చదవండి. అద్భుతమైన వరముగల బోధకుని వలన గాని, తమకిష్టమైన బోధకుడు బోధించకపోయినా తమ దయగల ప్రభువు వారికి ఏది నేర్పిస్తే దాని నుండి ప్రయోజనం పొందేందుకు సిద్ధంగా ఉంటారు. అలాంటి వారందరూ ఎక్కడ ఉన్నా సంఘమునకు దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదంగా ఉంటారు. మరొకసారి హృదయపూర్తిగా చెబుతున్నాను, అటువంటి వారి సంఖ్యను దేవుడు పెంపారజేయుగాక. సంఘములన్నీ ఇలాంటి సహోదరులతో నిండి ఉంటే అది పరలోక వాతావరణమే అనిపిస్తుంది. అక్కడ యేసునామము పోయబడిన పరిమళ వాసనగా ఉంటుంది. అక్కడ ప్రతి నేత్రము ఆయన మీద స్థిరంగా నిలిచి ఉంటుంది. ప్రతి హృదయము ఆయనతో నింపబడి ఉంటుంది. గొప్ప వరము వలన కలిగే దానికంటే ఇటువంటి చోట దేవుని నామమునకు, ఆయన సన్నిధికి గొప్ప సాక్ష్యం కలుగుతుంది. దయగల మన ప్రభువు భూమి అందంతటా సంఘములలో ఇట్టి ఆశీర్వాదాన్ని కుమ్మరించుగాక. మన ప్రభువు సంఘములను ప్రతి ఆటంకము నుండి, ప్రతి భారము నుండి, ప్రతి అడ్డుబండ నుండి, చేదైన ప్రతి దాని నుండి విడిపించునుగాక. అందరి హృదయాలు మధురమైన నమ్మికతో, యథార్థమైన సహోదర ప్రేమతో పెనవేయబడి ఉండుగాక.
దేశ దేశాలలో ఉన్న తన ప్రియమైన సేవకులందరి ప్రయాసను సమృద్ధి అయిన ఆశీర్వాదముల కిరీటముగా ధరింపజేయుగాక. వారి హృదయాలను ఉల్లసింపజేసి వారి చేతులను బలపరచుగాక. వారు స్థిరులను కదలని వారును ప్రశస్తమైన ప్రభు కార్యాభివృద్ధి అందు వర్ధిల్లుచు తమ ప్రయాస వ్యర్థం కాదని నిశ్చయత కలిగి ఉందురుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.